శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలను చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో నిన్నటి వరకు మనం 66 శ్లోకం చెప్పుకున్నాం. 66 శ్లోకాలను చెప్పుకొని పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత 67వ శ్లోకం మనం చెప్పుకుందాం. మనం అమ్మని చక్కగా 66వ శ్లోకంలో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. అమ్మ కనురెప్పపాట్లో నిన్న ఈ భువనాలన్నీ పుట్టిస్తుందని, ఆవిడకి సహస్ర శీర్షాలు, వదన వదన అంటే ముఖాలు, సహస్రాక్షి అంటే కళ్ళు, సహస్రపాత్ పాదాలు కూడా, సహస్ర అంటే 1000 కాదు వేల కొద్ది అని అర్థం చెప్పుకున్నాం. తర్వాత ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రదాన్ని దీన్ని కూడా కొంచెం చెప్పుకున్నాం మనం. ఆ బ్రహ్మదేవుని మొదలుకుని చిన్న కీటకం వరకు ప్రాణులన్నింటికీ కూడా తల్లి. కాబట్టి ఆ తల్లి ఆ బ్రహ్మస్వరూపం, ఆది బ్రహ్మస్వరూపంగా ఉంది కనుక మనకి అదే ఆ అమ్మ ఆ బ్రహ్మ మొదలుకుని మామూలు అంటే చతుర్ముఖ బ్రహ్మ దగ్గర నుంచి ఈ చిన్న కీటకం వరకు కూడా పిపీలికాది బ్రహ్మ పర్యంతం కూడా అంటారు దీన్ని. ఆ చీమ దగ్గర నుంచి దోమ దగ్గర నుంచి ఆ బ్రహ్మగారి వరకు కూడా అమ్మ జనని అని చెప్పుకున్నాం. వర్ణాశ్రమ విధాయని అంటే బ్రాహ్మణాది వర్ణాలని, బ్రహ్మచర్యాది ఆశ్రమాలని ఖచ్చితంగా నిర్మించినటువంటి తల్లి, ధర్మ మార్గాన్ని తెలపడానికి ఆ తల్లి మనందరికీ ఆజ్ఞాపించిందని మనకి ఇది దీనికి చక్కగా చాతుర్వర్ణం వారు కూడా చక్కగా అమ్మని సేవించవచ్చు. అలాగని కూడా మనకి ఇది ఉంది. ఆ వర్ణాశ్రమ విధానాలు అంటే ఏ వర్ణం వారు ఎలాగ వాళ్ళు నడవాలో, వాళ్ళ పద్ధతులు ఏంటో, విధి విధానాలు ఏంటో అమ్మ ఆజ్ఞాపించిందని చెప్పడమే దీనికి అర్థం. తర్వాత ఆ తల్లేమో నీ పుణ్య అపుణ్య ఫలప్రద అంటే పుణ్యపాపాలకు కూడా ఫలితాల్ని ఇస్తూ ఉండే తల్లి అని కూడా మనం చెప్పుకున్నాం. అక్కడ వరకు నిన్న మనం చెప్పుకున్నాం. తర్వాత శ్లోకం శృతి శ్రీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. ఇక్కడ శృతి అంటే శృతులు అంటే వేదాలని మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం. ఆ శృతులు సీమంత అంటే పాపిట, పాపిట అనమాట. ఆ పాపిట్లో కృత అంటే చేయబడ్డం, పాదాబ్జ ధూళిక అమ్మవారి పాదముల మీద ఉన్నటువంటి ధూళి. ఆ వేదాలందరూ స్త్రీలై అమ్మవారికి నమస్కరిస్తుంటే ఆ వేదాల యొక్క వేదములైన స్త్రీ స్వరూపాల యొక్క నుదుట పాపిటలో కుంకుమగా చేయబడుతోంది అమ్మవారి పాదధూళి అని చెప్పడమే ఈ నామానికి అర్థం. చక్కగా అమ్మవారి పాదధూళి ఆ స్త్రీలందరికీ కూడా ఆ నుదుట సింధూర తిలకంగా చేయబడుతోంది అని అర్థం. లేదా ఆ వాళ్ళ పాపిటి అంద అలంకరించుకున్న కుంకుమ కూడా అమ్మవారికి పారాణిగా చేయబడుతుందని కూడా మనం ఊహించుకోవచ్చు. బాగుంటుంది అలా కూడాను, చక్కగా బాగుంది. చక్కగా శృతి శ్రీమంత శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. ఆ శృతులు స్త్రీలనుకుని అమ్మవారికి నమస్కరిస్తున్నాయి స్త్రీ స్వరూపులుగా. సీమంత అంటే పాపిటి యందు, సింధూరీకృత అంటే కుంకుమ పాపిటి యందు అలంకరించక సింధూరం అనమాట. కృత అంటే చేయబడిన పాదాబ్జ ధూళిక, ఆ పాదముల యొక్క ధూళి కలిగిన తల్లి అని అర్థం. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, సమస్తమైన ఆగమల సముదాయం అది ఆ సంపుటం అంటే ఒకదానితో ఒకటి పోలిస్తే ఆ ముత్యపు చిప్ప, ఆ భరణిలో ఉన్నటువంటి ఆ ముత్యమే అమ్మవారు అని ఈ నామానికి అర్థం చెప్తున్నారు. సకలాగమ సందోహ. ఇప్పుడు ఆగమ సముదాయం అని ఆ ముత్యపు చిప్పల వంటి అందలి ఆ ముత్యం లాంటిది తల్లి. అలా అడ్డాబాస అమ్మవారు ధరించిన నాసికాభరణమైనటువంటి ఆ అడ్డాబాసలో మెరిసే ముత్యం లాంటిది తల్లి, అంత గొప్పగా ఉంటుంది ఆ ముత్యంలాగా అని చెప్పారంటే, ఇంకొకటి కూడా ఎలా చెప్తారంటే, ఈ ముత్యపు చిప్పలన్నీ ఎందుకు చెప్పారు, వీటిని ఆగమాలతో ఎందుకు పోల్చి చెప్పారు అని అనుకుంటే, అరుంధతి నక్షత్రం చూపించాలి అనుకోండి, అది చాలా చిన్నగా ఉంటుంది, అది ముందు కనిపించదు, దాన్ని స్పష్టంగా కనిపించి కనిపించకుండా ఉంటుంది కనుక దాని పక్కనే ఉన్న పెద్ద నక్షత్రాన్ని ముందు చూపిస్తారు. ఆ పెద్ద నక్షత్రం ఉంది కదా అక్కడ, దాని పక్కన ఉన్న అరుంధతి నక్షత్రం అని మనకు బోధిస్తూ ఉంటారు కదా. మరి అలాగే ఈ ముత్యపు చెప్పని ముత్యాన్ని చెప్పడం కోసం ముందు ఈ ముత్యపు చెప్పల్లాంటి ఆగమనాలని చెప్పి దాంట్లో ముత్యంలా ఉంది అని చెప్తున్నారనమాట. ఆ ముత్యపు చెప్పేంత ముత్యాలు పడతాయి కనుక ఆ ముత్యంలాగా అమ్మవారు వెలుగొందుతోందని చెప్పడమే ఆగమాల యొక్క ఆ సముదాయాన్ని ఆ ముత్యపు చెప్పల వంటి ఆ ఆల చెప్పలన్నింటినీ చూపించి అందులో ఉన్న ముత్యము అన్నారన్నమాట. ఇక్కడ ఆఖరిని ఆమె స్వరూపాన్ని బోధిస్తున్నారు. అంతేకాని ఏవి కూడా ఆ దేవి యొక్క పూర్తి స్వరూపాన్ని చెప్పలేవు. ఆవిడ ముక్కునున్న ముత్యాన్ని ఆమె ఆభరణంలో ముత్యంగా ఉందనే చెప్పారు తప్ప ఆవిడ స్వరూపం ఇలా ఉందని అక్కడికి ఆగమాలు చెప్పలేవు, నిగమాలు చెప్పలేవు, ఏవీ చెప్పలేకపోతున్నాయని చెప్తారు. అందుకనే ఈ విషయం ఆ వేదాలు కూడా చెప్పలేవు. మన మనసుకి వాక్కుకి కూడా ఆ పరమాత్మ అవి కూడా బోధించలేవు, ఏదో చెప్తున్నాయి అంతే తప్ప అన్నిటికీ అతీతంగా ఉంది తల్లి అని చెప్పి అర్థం. అలాగా కాకుండా మోక్షమని పొందిన వాళ్ళని కూడా ఒక అర్థం ఉంటూ ఉంటుంది దీనికి. ఇలాగ రకరకాల అర్థాలు ఉంటాయి. దీనికి మాత్రం మామూలు ఆ ఆగమ సముదాయంలో ముత్యపు చెప్ప వంటి ముత్యం అమ్మవారిని చెప్పడం, లేదా అడ్డాబాసులో ఉన్న ముత్యంలా మెరిసిపోతుందని చెప్పడం ఒక అర్థంగా చెప్పుకుంటున్నాం అన్నమాట. అర్థమవుతుంది కదా. సకలాగమ సందోహ సూక్తి సంపుట మౌక్తిక, ఇదంతా కూడా ఒకటే నామం. సమస్తమైన ఆగమ సముదాయం ఆ సూక్తి సంపుటం అయితే అందులో ముత్యపు చెప్ప అంటే భరణి ఎందు ఉన్నటువంటి ఆ ముత్యమే అమ్మ. ఆ ఆగమాలన్నింటినీ కూడా ఆ తల్లినే ప్రతిపాదిస్తున్నాయి, ఆవిడ గురించే చెప్తున్నాయని దీనికి అర్థం. శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ సూక్తి సంపుట మౌక్తిక. తర్వాత శ్లోకం పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థ ప్రద మనకి చతుర్విధ పురుషార్థాలు ధర్మ అర్థ కామ మోక్ష ఇవన్నీ కూడా మనం కావాలని మనం చెప్పుకుంటూ ఉంటాం. మనం ఆచమనం చేసి పూజలు మొదలెట్టినప్పుడల్లా ఈ నాలుగు పురుషార్థాలు చతుర్విధ పురుషార్థాలు అని చెప్తాం. ఇక్కడే పురుషార్థ ప్రద అంటే అవన్నీ ఇచ్చేటటువంటి తల్లి. ఇక్కడ అంటే శృతులు అన్నీ కూడా ఏం చెప్తున్నాయి? పురుషో వై రుద్ర అని చెప్తున్నాయని చెప్తున్నారు. అంటే పురుషుడు అనగా రుద్రుడు, ఆయన పురుషార్థప్రదుడు. అక్కడ తల్లిని చెప్పారు. ఇక్కడ ఇందులో మాత్రం ఆ తల్లి వల్లనే ఆ శక్తి ఆ శివుడు పొందాడని మనం చెప్పుకుంటున్నాం కనుక ఇక్కడ ఆవిడే మనకి పురుషార్థప్రద అని చెప్పారనమాట. ఆవిడే పురుషార్థప్రదాయిని. పూర్ణ తర్వాత నామం, అంతటా నిండి ఉన్న తల్లి పూర్ణురాలు, సంపూర్ణురాలు, పూర్ణురాలు. ఈ విషయం కూడా అన్ని ఈశావాస్యోపనిషత్తు యందు కూడా ఇది చెప్తున్నారు. అందుకనే ఈ శ్లోకంలో మనకు చక్కటి శ్లోకంలో చెప్తారు. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. అంతా పూర్ణం. అమ్మవారంటేనే పూర్ణ స్వరూపురాలు. ఆ భగవంతుడు అంటే పరిపూర్ణుడు అని చెప్తూ ఉంటారు. ఈ ప్రపంచం అంతా పరిపూర్ణమైంది, ఒకటి ఏది కొలత లేదు, కొరత అనేది లేదు. ఆ పరిపూర్ణుడైన భగవంతుడి నుండి పరిపూర్ణమైన ప్రపంచం ఉద్భవించింది. ఆ పరిపూర్ణం నుండి పరిపూర్ణం అమ్మవారే కనుక ఇక్కడ పూర్ణ, ఆ పరిపూర్ణురాలైన అమ్మ తల్లి కనుక ఇక్కడ ఒక నామంగా చెప్తున్నారన్నమాట. పూర్ణస్వరూపురాలు, ఏది తక్కువ లేనటువంటి పూర్ణ స్వరూపురాలుగా చెప్తున్నారనమాట. అందుకని ఇది మామూలు తిథుల రూపంలో చెప్పినప్పుడు శుక్లపక్ష చతుర్దశి తిథి స్వరూపురాలకు పూర్ణ అని చెప్తారని చెప్తున్నారనమాట. తర్వాత భోగిని, సుఖములను అనుభవించడాన్ని భోగం అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే అన్ని భోగములు సంపూర్ణంగా కలిగిన తల్లి పూర్ణాన్న సప్తంలో చెప్పుకుంటున్నట్టే ఇక్కడ భోగిని, సుఖములను అనుభవించే భోగం, అలాంటి భోగిని అమ్మ. కాబట్టి అలాగానే ఒక అర్థం, అన్నీ పూర్ణంగా ఉన్నాయి కనుక ఆవిడ దగ్గర ఆవిడ భోగిని, భోగం వలన అనుభవించే తల్లి. లేదా భోగ అంటే పాము పడగనే అర్థం కూడా ఉంది. అంటే ఇక్కడ నాగకన్యా స్వరూపురాలుగా ఉన్నట్టు అని కూడా మనం భావించవచ్చని ఈ భోగిని శబ్దానికి అర్థం చెప్తున్నారు అనమాట. భువనేశ్వరి, భువనేశ్వరి భువనాలు, చతుర్దశ భువనాలు, ఆ 14 భువనానికి ఈశ్వరి. చాలాసార్లు చెప్పుకుంటున్నాం కదా, భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక అనే 7 ఊర్ధ్వలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ అనే 7 అధోలోకాలు కలిసి మొత్తం 14 లోకాలు ఉన్నాయి మనకి. ఈ 14 లోకాలకి ఈశ్వరి కనుక ఆవిడే భువనేశ్వరి అయ్యిందని ఈ నామంలో మనకి భువనేశ్వరి మంత్రం కూడా ఉంటుంది. భువనేశ్వరి మంత్ర స్వరూపురాలుగా చెప్తున్నారు అన్నమాట. తర్వాత అంబిక, అంబిక, అంబిక మనంతా తెలుసు అమ్మ. అంబిక అంటే మాతృస్వరూపురాలని కదా అర్థం దీనికి. ఆ జగన్మాత ఆవిడ, ఈ జగత్తుకే మాత, అందుకని ఆ జగన్మాత అంబిక అయిందనమాట. ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, సమిష్టి శక్తుల పూర్ణం. అందుకనే ఇక్కడ అన్ని మూలం అదే లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురు యొక్క స్వరూపం ఆవిడ ఒక్కతే కనుక అన్నీ కూడా మాతృస్వరూపాలే. ఆవిడ ఒక్కతే మాతృకాన అంబిక అని చెప్తాం. అందులో లలితాంబిక అంటే కూడా అదే ఉద్దేశం అనమాట. అంబిక, ఇక్కడ అంబికా నామంతో అమ్మని చెప్పారు. అనాది నిధన, అనాదిగా నిధనము లేనటువంటి తల్లి, నశింపు లేనటువంటి తల్లి. ఇక్కడ అంటే ఏమిటి, జననము లేదు మరణము లేదు, అలాంటి తల్లి కనుక అనాదిగా నిధన, నిధనము లేనటువంటి తల్లి. ఎప్పుడు ఆవిడకి నిధనం ఉండదు అనమాట. ఆది ఉండదు, మధ్య ఉండదు, అంతము ఉండదు, అనాది నిధన. అందుకని ఆ జనన మరణాలు అనేవి, ఈ సంసార బంధాలు ఇవన్నీ ఆవిడకి ఏది ఉండవు కనుక అనాది నిధన, అనాదిగా ఆవిడ అలా శాశ్వతంగా ఉంటుందని చెప్పడం అనమాట. హరి బ్రహ్మేంద్ర సేవిత. హరి అంటే విష్ణువు, బ్రహ్మ అంటే బ్రహ్మగారు, చిత్రముఖ బ్రహ్మ, ఇంద్ర అంటే ఇంద్రుడు, సేవిత సేవింపబడుతుంది. హరి బ్రహ్మ బ్రహ్మ చేత ఇంద్రుల చేత ఎప్పుడు కూడా సేవింపబడే తల్లి అనే ఈ నామానికి అర్థం. ఈ దేవి భాగవతంలో కూడా బ్రహ్మ, విష్ణువు, శంభుడు, వరుణుడు, యవుడు, వాయుడు, అగ్ని, కుబేరుడు, త్వష్ట, పూష, అశ్విని దేవతలే కాదు, భగుడు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు, విశ్వదేవులు, మరుద్గణాలు, వీళ్ళందరూ కూడా అందరినీ సృష్టించేదే ఆవిడే, స్థితికారిణి ఆవిడే, లయం చేసుకునేది ఆవిడే అని మనకి దేవి భాగవతంలో చక్కగా చెప్తారు. ఆ సృష్టి స్థితి లయకారిణైన దేవి వాళ్ళందరినీ ఆ తల్లిని వీళ్ళందరూ కూడా పూజిస్తారని చెప్పడమే హరి బ్రహ్మేంద్ర సేవిత. హరి బ్రహ్మేంద్ర లేక వీళ్ళందరూ కూడా పూజిస్తూ ఉంటారని మనం తెలుసుకుంటున్నాం కనుక హరి బ్రహ్మేంద్ర సేవిత. ఇక్కడ ఈ నామం మనకి దీంతో ఈ నామం ఇది పూర్తయింది. ఈ శ్లోకం పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అంబిక అనాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత.
తర్వాత నామం నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత. నారాయణి, నారాయణి, నారాయణుడు అంటే నారాయణుడు విష్ణుమూర్తి, ఆయన యొక్క సోదరి అది కనుక నారాయణి. ఇద్దరికి కూడా ఆయన అన్నగారు ఈవిడ చెల్లెలు, అందుకని నారాయణి నామంతో అమ్మవారికి ఇక్కడ చెప్పారని. ఆయన నారాయణుడు కదా, ఈవిడ నారాయణిగా చెప్పారనమాట. సహోదరి అని ఇందాక పద్మనాభ సహోదరిని చెప్పుకున్నాం కదా ఒకసారి, అలాగనమాట ఈ విషయం మనకు. అందుకనే ఇంకో దాంట్లో మనం చెప్పుకుంటూ ఉంటాం, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటాం కదా, అక్కడ కూడా నారాయణ గురించి చెప్పుకుంటున్నాం. అందుకని నారాయణుడు నారాయణి అని ఈ నామం ఇక్కడ అమ్మవారి నామంగా చెప్పారనమాట. తర్వాత నాదరూప, నాదరూప నాదము, నాదమే స్వరూపంగా కలిగిన తల్లి. ఈ నాదమే తల్లి, వేరే ఆ స్వరూపాన్ని చెప్పడం కాదు, అంటే నాదమే, నాద బిందువులు కలిసి ఉంటూ ఉంటాయని చెప్తూ ఉంటారు అలాగనమాట. అందుకని అది మనకి 8 రకాలుగా అది ఉంటూ ఉంటుంది. అందులో మూడోది నాదం అని చెప్తూ ఉంటారు. కాబట్టి అది ఆ ప్రాణవాయువు చేత ప్రేరేపింపబడి మూలాధార చక్రం నుంచి పుడుతుందని కూడా చెప్తుంటారు. ఆ నాద శబ్దం అక్షరంగా మారుతుందని చెప్తూ ఉంటారు. కనుక ఆ నాద రూపంలో ఉన్నది ఆ తల్లి అని చెప్పడమే నాదరూప. నామ రూప వివర్జిత, నామ రూప వివర్జిత. అమ్మకి నామము లేదు, రూపము లేదు, అన్నీ విదిలిపెట్టిన తల్లి అని చెప్పడమే. ఈ జగద్రూపంగా నామరూపాలు ఉన్నట్టు కనబడతాయి, కానీ ముందు ఆ తల్లికి అవి ఏమీ లేవు. కనుక ఇక్కడ పరబ్రహ్మ స్వరూపమైన చైతన్యం ఆవిడ తప్ప ఆవిడకి మిగిలిన ఈ రూపాలు అవన్నీ వర్తించవు, ఈ జగత్తుకు సంబంధం లేదు. కాబట్టి ఆవిడ నామరూప వివర్జిత అని చెప్పారని ఈ నామానికి అర్థం చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడికి 300 నామాలు మనం పూర్తి చేసుకున్నాం. తర్వాత నామం రెండో లైన్లో హ్రీంకారి. హ్రీం అంటే సిగ్గు, హ్రీంకారి అంటే సిగ్గును కలగచేసేటటువంటి తల్లి. ఏదైనా ఎవరైనా తప్పు చేస్తే సిగ్గుపడే స్వభావం ఉంటుంది. అలాంటి తప్పు పనిని ఎప్పుడు చేయలేరు, సిగ్గుపడే పని చేసేదానికి ఉండరు. కాబట్టి ఈ ఇక్కడ హకార సృష్టి, ఆ రేభకారం హ్రీం శబ్దం కదా, మరి ఈ కారము, ఈ మూడు కలిపి బిందువు, ఆ పరబ్రహ్మం అనమాట. ఆ హ్రీం అనేది ఆ భువనేశ్వరి బీజాక్షరం అని చెప్తూ ఉంటారు. కనుక ఆ హ్రీంకారమందు ఆ బీజాక్షరం ఎందు ఉండేటటువంటి తల్లి కనుక హ్రీంకారి అని ఈ నామంలో చెప్పారనమాట. హ్రీమతి సిగ్గు కలిగిన తల్లి, లజ్జావతి, తుష్టి పుష్టి ఇష్ట అని ఇలా అమ్మవారికి ఎన్నో పేర్లు ఉంటాయి. ఇక్కడ హ్రీమతి అని చెప్పారని ఈ నామానికి చెప్తున్నారు. హృదయ హృదయ హృదయమందు పుట్టిన తల్లి మన హృదయంలో ఉంటూ ఉంటుంది, మునుల హృదయాల్లో ఉంటుంది. యోగి ఉద్యానగమ్యమాన్ని భగవంతుడిని ఎలా అంటే మనం చెప్పుకుంటున్నామో ఆ నామంలో అలాగే ఇక్కడ అమ్మవారు హృదయ మనోహరమైన స్వరూపం కలిగిన తల్లి అని కూడా అర్థం ఉంది దీనికి. హృదయస్థానం అంటే మనకు అనాహత చక్రం చెప్పుకుంటాం కదా, అందులో ఉండేటటువంటి తల్లి కనుక అనాహత చక్రం అండు ఉండే తల్లి కనుక హృదయ అన్నామని ఈ నామానికి అర్థం చెప్తున్నారు. హేయోపాదేయ వర్జిత, హేయోపాదేయ వర్జిత అంటే హేయము అనగా స్వీకరింపకూడనిది, ఉపాదేయం అనగా స్వీకరింపదగినది. ఈ రెండింటి చేత కూడా విడిచిపెట్టేసింది రెండు కూడా ఆవిడికి లేవు. అంటే విధి లేదు, నిషేధము లేదు, ప్రవృత్తి లేదు, నివృత్తి లేని తల్లి కనుక ఆవిడ జ్ఞానస్వరూపురాలు కావున ఆవిడికి ఇవేం వర్తించవని చెప్పడమే హేయోపాదేయ వర్జిత. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత. ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. 70 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాము. మిగిలిన 71వ శ్లోకం రేపు చెప్పుకుందాం. ఇక్కడ ఇదే జాగ్రత్తగా మనం ప్రతి దానికి కూడా నమః చేర్చుకుంటూ ఇక్కడ ఆఖరిది హృదయ అంటే హృదయాయ నమః, హేయోపాదేయ వర్జిత అంటే హేయోపాదేయ వర్జితాయ నమః. ఇలాగా ఈ నామాలు మంత్రంగా మారుతూ ఉంటాయి. ఈ శ్లోకం పూర్తి అయ్యేటప్పటికి మనం 304 నామాల్ని పూర్తి చేసుకున్నాం అన్నమాట. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.